స్టేట్ రిజల్ట్ చూశారు. అసలు వైసీపీ వాళ్ళు వాళ్ళకి కొంచెమన్నా ఈ సిగ్గుండాలి. Why not one seventy five అని అన్నాడు. ఈరోజు ఏమైంది? ఆ? తక్కువని పది సీట్లు రాలేదు. ఏంది మళ్ళీ ఏమ ఏ- ఆహా, వాళ్ళకి ఏమంటే ఎంతసేపు అహం, మేము ఏమన్నా చేయగలుగుతాం, మా మాట అందరు వింటారు. ఆ, ఆఫీసర్లను పెట్టుకొని పోలీస్ వాళ్ళని పెట్టుకొని వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చూసాం. ఒక చిన్న మనం ఏమంటే వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ చిన్న వాళ్ళ గురించి వ్యతిరేకం రాస్తే కూడా వాళ్ళు దానికి కేసు కట్టించి చాలామంది కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు. మీరు చూస్తున్నారు, ఫైవ్ ఇయర్స్లో తెలుగుదేశం కార్యకర్తలు కానీ జన సైనికులు కానీ ఎంత ఇబ్బంది పెట్టారో ప్రతి ఒక్కరిని చూశారు. లాస్ట్కి మా ప్రెసిడెంట్ చంద్రబాబు నాయుడు గారికి కానీ మన పవన్ కళ్యాణ్ గారు కానీ నారా లోకేష్ బాబు గారు కానీ అందరికీ ఎంత ఇబ్బంది పెట్టారో చూశారు. అదే ఇప్పుడు అదే దాన్ని దాన్నే ఇది రిజల్ట్. ఈరోజు ఈ ఎలక్షన్ రిజల్ట్ అదే. దానికోసం నేను ప్రజలు అందరికీ ఒకటే చెప్తున్నాను, మనం అట్లా ఏమంటే దే- ఏమంటే అందరినీ కలుపుకుపోయే రకం మనం అంతా. ఏమంటే మనం ఇట్లా చెయ్యం, మనం మా ఫోకస్ అంతా డెవలప్మెంటే. మనకి ఏమంటే మొన్న ఎలక్షన్స్లో కూడా చందు సుందర్ కానీ మన పవన్ కానీ అందరూ అందరు జన సైనికులు కానీ చాలా కష్టపడ్డారు. ఎందుకంటే మాకు నవంబర్ నెలలో ఏ రోజు ఇన్ఛార్జ్ డిక్లేర్ అయినా అయిందో ఆ రోజు నుంచి వీళ్ళు నా వెంబడే ఆ, పగళ్ళు కానీ రాత్రి కానీ అందరూ కష్టపడి పనిచేశారు. మా నాన్న విజయంలో వీళ్ళంతా పాత్ర ఆ, ఎంత తెలుగుదేశం కార్యకర్తలది ఉంది అంత వీళ్ళది కూడా ఉందని కోరుకుంటూ, అట్లానే మీరు చూశారు ఈ సండే ఎమ్మెల్యే ఎంత అహంతో మాట్లాడినాడు, ఏం చెప్పాడు, నాకు ఓడిపోతే మొగాడే లేడు అన్నాడు. ఏమైంది చూశాడు. ఆ? ఈ ఇట్లా ఇట్లా నీ ఒళ్ళు బద ఒళ్ళు కొవ్వు మాటలే నీకు ఈరోజు నీ ఓడిపోయిన కారణం. ఆ? మళ్ళీ ఒక స్టార్ని పిలుచుకున్నావు నువ్వు మా ఇది చేసి ఏమైంది, ఏం కాలే, ఏమైంది? వాడు జనసైనికులు ఇంకా పది రెట్లు పని చేశారు. ఏది దానికోసం నువ్వు ఎవరిని నెక్స్ట్ టైం నువ్వు నేను ఏమంటున్నా అంటే షారుఖ్ ఖాన్ని పిలుచుకో నెక్స్ట్ టైం, బాగుంటుంది, ఏమి బాగుంటుంది, ఇంకా నీకోసం ఇది చేస్తారు వాళ్ళంతా. దానికోసం నేను ఒకటే అంటున్నాను, అట్లా కాకుండా మనమంతా ఇప్పుడు మనం మెయిన్ ఫోకస్ చేసేది డెవలప్మెంట్ మీదనే. ఎందుకంటే నంద్యాల డెవలప్మెంట్ మనకు చాలా అవసరం, నంద్యాల జిల్లా కాబట్టి. మళ్ళీ ప్రతి దాంట్లో మీద ప్రతి చిన్న ఇష్యూ మీద కూడా మేము కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ జన సైనికులు కానీ అందరూ కలిసికట్టుగా ఏం విభేదాలు లేకుండా ఏమన్నా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ ఉంటే కూడా మన దగ్గర వచ్చి మనమంతా అందరూ, ఎందుకంటే అందరూ ఒక టీం కాబట్టి అందరు కూర్చొని మనం సాల్వ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు. జై హింద్, జై తెలుగుదేశం, జై Janasena.
Bye bye Y C P, bye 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 Y C P.
జై ఫిరోజనా.
Bye bye.